దర్శిపట్నంలోనే మేపమ్మ ఆధ్వారంలో ఏర్పాటు చేసిన వైఎస్ఆర్ ఆసర నాలుగవ విడత సంబరాల్లో జిల్లా పరిషత్ చైర్పర్సన్ బూచపల్లి వెంకయ్యమ్మ దర్శి వైసీపీ ఇన్ఛార్జి బూచపల్లి శివప్రసాద్ రెడ్డి ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు ఈ కార్యక్రమానికి ఉద్దేశించి బూచపల్లి శివప్రసాద్ రెడ్డి మాట్లాడుతూ వైఎస్ఆర్ ఆసర పథకం మహిళకు ఒక వరం అని అన్నారు మహిళలందరూ సామాజికంగా ఆర్థికంగా అభివృద్ధి చెందుతున్నారని అంటే అది రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పాలనలోనే అని ఆయన కొని అడారు మాట ఇస్తే మాట మీద నిలబడే వ్యక్తి జగన్మోహన్ రెడ్డి అని అన్నారు అనంతరం దర్శి మండలం పరిధిలోనే వైఎస్ఆర్ ఆసరా పదిహేను కోట్ల చెక్లను మహిళలకు అందించారు ఎన్నో పథకాలు ఎలక్షన్ల ముందు ఇచ్చిన హామీలని నెరవేర్చుకుంటూ ఆ నవరత్నాల్లో భాగంగా ముఖ్యమైన నవరత్నాల్లో ఒకటి మీ అందరికీ డ్వాక్రా రుణమాఫీ ముఖ్యంగా గత నాయకులు ఎంతోమంది చంద్రబాబు నాయుడు గారు అటువంటి నాయకులు ఎంతోమంది ఎలక్షన్ల ముందు హామీలన్నీ ఇచ్చి ఎలక్షన్లని హామీలు నెరవేర్చకుండా మళ్ళీ ఎలక్షన్లప్పుడు ఎలక్షన్ల ముందు ఐదు రోజుల ముందు పది రోజుల ముందు మీ అందరికి అకౌంట్లో పదివేల రూపాయలు చేసి పసుపు కుంకుమ ఓట్లు ఓ పసుపు అని చెప్పేసి ఓట్ల కోసం మీ అందరికి తెలిసే ఉంటుంది మీ అకౌంట్లో డబ్బులు వేశారు కానీ మన ప్రీతమ నాయకులు జగన్మోహన్ రెడ్డి గారు అటువంటి వ్యక్తి కాదమ్మా మాట ఇస్తే మాట మీద నిలబడే వ్యక్తి ఈ రాష్ట్రంలో అప్పుడు రాజశేఖర్ గారు రాజశేఖర్ గారి తర్వాత జగన్మోహన్ గారు చెప్పి సభాగముతేస్తున్నారు ఎందుకంటే మాట ఎలక్షన్ల ముందు ఇచ్చిన మాటలన్నీ చాలామంది నేల మీద రాత్రిలాగా ఉండిపోతుంది కానీ ఒక్కసారి మాట ఇస్తే అది శిలా శాస్త్రంలాగా ఉండి అది అమలు పరిచయబడే వ్యక్తి ఒక వైఎస్ జగన్మోహన్ చెప్పే సభాగముతలు చేస్తున్నా ఈరోజు ఇంతమంది మహిళలందరూ సాధికారంగా ఆర్థికంగా సామాజికంగా డెవలప్ అవ్వాలన్నా ఆ జగన్మోహన్ గారు పెట్టిన పథకాల ద్వారా అన్ని డెవలప్ అవుతున్నారు అంతకుముందు స్కూల్ చూస్తుంటే అధ్వానంగా ఉండేసి అన్ని బిల్డింగ్ స్లాబులు పడే స్లాబ్లు పడిపోయే పరిస్తున్నప్పుడు జగన్మోహన్ గారు ఒక విప్లవాత్మంగా మార్పు తీసుకొచ్చి పిల్లలు బాగా చదువుకోవాలని చెప్పేసి వాళ్ళని అభివృద్ధి చేయాలి బాగా చదువు ఎడ్యుకేషన్కి అభివృద్ధి చేయాలని చెప్పేసి నాడు మీడియా పథకం పెట్టేసి అన్ని స్కూల్స్ అన్ని కోఆపరేటివ్ వ్యవస్థ కన్నా మించిపోయిన విధంగా అన్ని స్కూల్స్ అన్ని డెవలప్ చేసి మన పిల్లలు ఈరోజు బాగా చదువుకున్నారని చెప్పి ఇంగ్లీష్ మీడియంలో చదువుకున్నారంటే ఆ జగన్మోహన్ గారు పుణ్యమని చెప్పి స్వభావం తెలియజేస్తున్నా అదేవిధంగా గత